ఇండస్ట్రీలో అవ్వచ్చు, లేదా రియాలిటీ అవ్వచ్చు, చాలా కంట్రీస్లో యుద్ధం జరుగుతుంది. So so many things are happening. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఒకదానిపైన ఫోకస్ చేయలేకపోతున్నాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఏదైతే జరుగుతుందో ఇక్కడ మీరు అమెరికాలో యుద్ధం చూస్తున్నారు, లేదా సోషల్ మీడియాలో ఇక్కడ you know ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చింది, ఎవరైనా చనిపోయారు, లేదా something is happening, subconscious mind ఏం ఫీల్ అవుతుందంటే ఇది నా లైఫ్లోనే జరుగుతుంది, ఇది నాకే జరుగుతుంది, ఇది నా రియాలిటీ అనుకుంటుంది. Because subconscious mind is like inner child. ఇది వాళ్ళకి జరుగుతుందని తెలీదు, ఇది వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారని తెలీదు subconscious mind. అందువల్ల మీరు చూడండి, మీరు ఒక వన్ అవర్ సోషల్ మీడియాలో ఆ వీడియో ఈ వీడియో వాళ్ళని బ్లేమ్ చేస్తూ వీళ్ళని బ్లేమ్ చేస్తూ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత మీరు మెంటల్గా ఫెటిగ్ అయిపోతారు, అంటే అలసిపోతారు, కరెక్టా? ఇక్కడ మీ లైఫ్లో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సిచ్యువేషన్స్లో మీరు డిస్టర్బ్ అవుతున్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ప్యానిక్గా మీరు ఫీల్ అవుతున్నారు, రెస్ట్లెస్ అయిపోతుంది మైండ్. ఎందుకంటే ఇక్కడ డేటాని మనం చాలా కన్జ్యూమ్ చేస్తున్నాం. చూడండి, మీరు ఒక ఫుడ్ కంటిన్యూస్గా మీరు ఒక గంట సేపు రెండు గంటలు ఫుడ్ తింటే ఎలా ఉంటుంది, అలానే ఇక్కడ మన మైండ్ కూడా మనం ఫుడ్ ఇస్తున్నాం, చాలా ఇన్ఫర్మేషన్ మనం ఇస్తున్నాం. You know వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, సెలబ్రిటీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇన్ఫ్లుయెన్సర్ లైఫ్లో ఏం జరుగుతుంది, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో సో మచ్ ఆఫ్ డేటా. ఇదంతా డేటా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. ప్రతి డేటా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అది కూర్చోవడం వల్ల డిస్టర్బెన్స్ జరుగుతుంది. సో అలాంటి టైంలో ఫస్ట్ పాజ్, ఫస్ట్ పాజ్ చేయండి. మీ మైండ్లో చాలా ఓవర్ థింకింగ్ నడుస్తుంది, రైట్? సో బాస్ నన్ను ఏదైనా అంటాడేమో, లేదా ఈ ప్రాజెక్ట్ నేను కంప్లీట్ చేస్తానో లేదో, నేను లేదా you know నా యొక్క ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారో, కలీగ్స్ ఏమనుకుంటున్నారో, నా ఫ్యామిలీ మెంబర్స్ నా గురించి ఏమనుకుంటున్నారో, నేను సక్సెస్ఫుల్ అవ్వట్లేదు, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, ఇదంతా కూడా మీ మైండ్లో ఓవర్ థింకింగ్ నడుస్తుంది. ఈ ఓవర్ థింకింగ్కి ఫస్ట్ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఫస్ట్ పాజ్, ఫస్ట్ ఆపాలి. ఎందుకంటే అది అలానే నడుచుకుంటూ వెళ్తే you never know ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో కూడా మనకు తెలియదు. So panic attacks, heart problems, diseases, obesity, diabetes ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే because psychosomatic, మన మైండ్ హ్యాండిల్ చేయలేకపోతుంది, అది మన బాడీలోకి వెళ్తుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఫస్ట్ పాజ్, ఆగండి. Pausing is important. ఇక్కడ pause, yes I know certain things are happening, నా మైండ్ నాకు చెప్తుంది నా హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, లేదా నా రిలేషన్షిప్ డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, ఇదంతా నా మైండ్ క్రియేట్ చేస్తున్న reality. But I'm going to pause, ఆగండి, just simply pause, focus on one thing. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంట్లో ఉంటే మీరు ఏదైనా ఒక దానిపైన ఫోకస్ చేయండి. ఇప్పుడు నాకు నా ముందు టెడెక్స్ నాకు ఒక ట్రాఫీ వచ్చింది, అది కనబడుతుంది, దానిపైన ఫోకస్ చేయండి. దాని కలర్ ఎలా ఉంది, దాని యొక్క సైజ్ ఎలా ఉంది, దాంట్లో ఎలాంటి లెటర్స్ ఉన్నాయి. Focus on one thing, focus on one thing my dear friends. Just simply focus on your breath.
At a time focus on one thing. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, మీ బ్రెయిన్లో డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. There are more than twenty to twenty five regions ఉన్నాయి. ఒకటేమో మీ స్కూల్ గురించి, ఒకటేమో మీ ఆఫీస్ గురించి, ఒకటేమో పిల్లల స్కూల్ గురించి, ఇంకొకటేమో మీ యొక్క హెల్త్ గురించి, you know ఇలా చాలా రీజన్స్ పనిచేస్తున్నాయి. And that's why you are not focused. ఇక్కడ ఫోకస్ మిస్ అవుతుంది అండ్ మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నారు, డిస్టర్బ్ అవుతున్నారు. So what I'm saying is focus on one thing, just one object. ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని తీసుకోండి, దానిపైన ఫోకస్ చేయండి. ఇప్పుడు మీ చుట్టూలో కొన్ని కొన్ని ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, వాటి పేరు చెప్పండి. నా ముందు ఒక కెమెరా ఉంది, ఒక లైట్ ఉంది, you know ఒక వాల్ ఫ్రేమ్ ఉంది, ఒక టెడెక్స్ సర్టిఫికేట్ ఉంది, చాలా బుక్స్ ఉన్నాయి. So I want you to focus on one thing. ఏదైనా ఒక దానిపైన నేను ఫోకస్ చేస్తున్నాను. అది ఎలా ఉంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంది, దాని యొక్క కలర్ ఏంటి, దాని యొక్క సైజ్ ఏంటి, ఇలా నేను ఒకదానిపైన ఫోకస్ చేస్తున్నప్పుడు నా మైండ్ అంతా కూడా కాన్సన్ట్రేషన్గా కాన్సన్ట్రేట్గా ఒకదానిపైన వెళ్తుంది. మిగతావన్నీ కూడా లోబ్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతున్నాయి లేదా వీక్ అవుతున్నాయి. Notice everything. దాని పట్ల అన్నీ క్లియర్గా చూడండి. దాని కలర్ ఎలా ఉంది, దాని షేప్ ఎలా ఉంది, దాని సైజ్ ఎలా ఉంది, దాని ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి. సో మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు ఒక లీఫ్ని చూస్తే లేదా ఒక ట్రీని చూస్తే దాని గురించి డీటెయిల్గా చూడండి. Size, colour, shape, pattern, you know దాని యొక్క వెరైటీ, అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ఎండ్ అవుతుంది, ప్రతిదీ కూడా. So just observe it. Choiceless observation అంటే మిగతాది ఏది దానిపైన ఫోకస్ చేయకుండా దానిపైనే ఫోకస్ చేయడం స్టార్ట్ చేయండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన మైండ్కి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. చాలామందికి మెడిటేషన్ అనగానే మెడిటేషన్లోనూ నేను ఏదో విజువలైజ్ చేసుకోవాలి, ఏదో చేసుకోవాలనుకుంటారు. That's a different meditation, but focus on your breath అంతే. ఈరోజు మనం బ్రెత్ని ప్రాక్టీస్ చేయబోతున్నాం నాతో పాటు, రైట్? సో ఎవ్రీబడి మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ మీ బ్రీతింగ్ని చూడండి, మీ బ్రీతింగ్ని గమనించండి. Take a deep breath, హార్ట్లోకి వెళ్తున్నట్టు గమనించండి అండ్ బ్రీద్ అవుట్. మెల్లిగా breathe in and breathe out. మీరు బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్ చేస్తున్నప్పుడు నెమ్మదిగా ఫోకస్ ఆన్ ఎవ్రీ బ్రెత్. మీ నోస్ యొక్క టిప్కి టచ్ అవ్వడం గమనించండి. నోస్ యొక్క టిప్కి టచ్ అవుతూ బ్రీద్ ఇన్ చేస్తున్నారు, బ్రీద్ అవుట్ చేస్తున్నారు. Breathe in, breathe out, breathe in, breathe out. నెమ్మదిగా breathe in, and breathe out. నెమ్మదిగా టచ్ చేస్తూ breathe in, breathe out. Now slowly open your eyes. చూడండి, ఒక one minute to two minutes చేశారు, కరెక్టా? బట్ ఎంత రిలాక్స్ ఫీల్ అవుతున్నారు చూడండి. ఎందుకంటే మన మైండ్ కావాల్సింది ఏంటంటే ఫోకస్ my dear friends. ఎప్పుడైతే ఒకదానిపైన మనం ఫోకస్ చేస్తామో ఆటోమేటిక్గా అక్కడ మనం చేంజెస్ని గమనిస్తాం. ఎందుకంటే మన ఫోకస్ ఎక్కడికైతే వెళ్తుందో ఎనర్జీ ఎక్కడికి వెళ్తుంది. సో ఇక్కడ మీ ఫోకస్, మీ ఎనర్జీ ఒక దానిపైన షిఫ్ట్ అయితే ఆటోమేటిక్గా అది క్రియేట్ అవుతుంది, అది అది క్రియేట్ అవుతుంది. హెల్త్ అయినా సరే, రిలేషన్షిప్ అయినా సరే, ఏదైనా సరే. So when your mind calms down, panic loses its power. ఎప్పుడైతే మీ మైండ్ కామ్ అవుతుందో అప్పుడు మీరు ఇప్పటి వరకు ప్యానిక్గా ఫీల్ అవుతున్నారు, కరెక్టా? ప్యానిక్గా ఫీల్ అవుతున్నారు, రెస్ట్లెస్గా ఫీల్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, నా హెల్త్ ఏమవుతుందో, నా ఫ్యూచర్ ఏమవుతుందో, నా రిలేషన్షిప్ ఎలా ఉంటుందో, you know ఇదంతా ఓవర్ థింకింగ్ వల్ల జరుగుతుంది. Just put yourself down, you know count yourself from ten, nine, eight, seven, six, five, four, three, two, one. Just go down, మెల్లిగా లోగా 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 just count down and come to just ten to one. Relax yourself. మిమ్మల్ని, మీ బాడీని, మీ యొక్క హెల్త్, మీ యొక్క హార్ట్ని పూర్తిగా రిలాక్స్ చేయండి. And you keep on doing this. మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే దీన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మన హార్ట్కి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు హార్ట్కి ఏం అలవాటు అయింది? యాంగ్షియస్గా ఉండడము, యాంగ్రీగా ఉండడము, కోపంగా ఉండడము, బాధలో ఉండడము, ఫ్రస్ట్రేషన్లో ఉండడము, టెన్షన్లో ఉండడం, ఇది అలవాటు అయింది. ఇక్కడ నుంచి మనం ఎక్కడికి పంపించాలి? హ్యాపీగా ఉండడము, పీస్ఫుల్గా ఉండడము, జాయ్ఫుల్గా ఉండడము, లవింగ్గా ఉండడము, ప్రేమగా ఉండడము. Yes, very important my dear friends. ఒక చైల్డ్ ఇంట్లో ఉన్నాడు. ఆ చైల్డ్ చుట్టూరా వాళ్ళు ఏం చూస్తున్నారంటే వాళ్ళ మదర్, ఫాదర్, వాళ్ళ బ్రదర్, సిస్టర్స్ అందరూ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ చైల్డ్ ఏం పికప్ చేసుకుంటాడు? అదే బ్యాడ్ వర్డ్స్ పికప్ చేసుకుంటాడు, అవునా కదా? ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో అదే పికప్ చేసుకుంటాడు. బట్ వాళ్ళ ఇంట్లో రోజు పూజలు, మంత్ర చాంటింగ్, హోపోనోపోనో చాంటింగ్, you know ఒకరికొకరు రెస్పెక్ట్ ఇవ్వడము, ట్రస్ట్ చేయడము, ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ఒకరితో ఒకరు క్లియర్గా మాట్లాడడం, ఇదైతే ఎప్పుడైతే చేస్తారో ఆటోమేటిక్గా చైల్డ్ ఏం నేర్చుకుంటాడు? హ్యాపీగా ఉండడము, పీస్ఫుల్గా మాట్లాడము, కామ్గా మాట్లాడము. సో ఇదే మన సబ్ కాన్షియస్ మైండ్కి మనం పంపిస్తున్నాం. So subconscious mind is a very deep, very strong power house. ఆ పవర్ హౌస్ని మనం ట్యూన్ చేయబోతున్నాము. So tune your power house friends. Thank you so much. చాలామంది తిరుపతి వర్క్షాప్కి రిజిస్టర్ చేసుకున్నారు. I'm so happy for that. So see you in Tirupati. ఇక్కడ చాలా డీప్ హీలింగ్ జరగబోతుంది. అండ్ ఆఫ్లైన్ వర్క్షాప్లో మీరు ఒక ఎనర్జీని చూస్తారు. ఆ రూమ్ అంతా కూడా ఒక ఎనర్జీ ఉంటుంది. And when fifty people, hundred people come together and heal them, ఆ హీలింగ్ ఎనర్జీ అనేది మీ యొక్క ప్రతి సెల్కి కనెక్ట్ అవుతుంది. ప్రతి సెల్, ప్రతి మసిల్, ప్రతి ఎనర్జీ లెవెల్లోకి కనెక్ట్ అవుతుంది. And you will see the transformation. So I'm expecting you, all of you, come experience this joyful, wonderful heal your life workshop in Tirupati. Thank you so much. తిరుపతిలో ఎందుకు పెట్టామని చాలామంది అడుగుతున్నారు. Friends, Tirupati itself is a divine city. So ఆ డివైన్ ఫీలింగ్స్ని మనం తీసుకోవాలి, ఆ డివైన్ వైబ్రేషన్స్తో కనెక్ట్ అవ్వాలి. So see in Tirupati and thank you so much. కింద టైప్ చేయండి, I am ready for healing myself. Yes, thank you so much. I'm sorry, please forgive me. Thank you. I love.